మిత్రులారా, ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జన్మదిన సందర్భంగా విశాఖపట్నం ఈ యొక్క నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి మరి విగ్రహానికి పూలమాల వేసి సత్కరించడానికి రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు మరి విశాఖపట్నం జిల్లా అంతా కూడా తరలి రావడం జరిగింది. ఈ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ డాక్టర్ బిఆర్ అయితే రాజ్యాంగంలో పొందుపరిచారో, పొందుపరిచినటువంటి హక్కులు ఏవైతే ఉంటున్నాయో, ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హక్కులు కాపాడడానికి ఈరోజు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అనేటువంటి ఒక పరిషత్తును కూడా మేము నెలకొల్పాల్సి వచ్చింది. అది కూడా బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన మేరకే ఈ యొక్క ఆర్కే స్థాపించాం. క్రైస్తవుల హక్కులు పోరాటానికి కొరకు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి మానవుడు కూడా, ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా వారి హక్కులు కాపాడడానికి పోరాడవలసి వస్తుంది. అలా పోరాడే సంస్థే క్రైస్తవుల కొరకు పోరాడే సంస్థ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు. అంబేద్కర్ గారు లేకపోతే ఈరోజు భారత జాతిలో మరి మనుషులకి ఎవరికి కూడా మనుగడ లేని పరిస్థితి అయిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఆయన ఒక ఆశాజ్యోతి, ఆయన మాకు స్ఫూర్తిదాత, ఆయన మాకు మార్గదర్శి. ఆ మార్గదర్శనంలో ఒక భారతదేశంలో మాత్రమే కాదు, దేశ విదేశాల్లో కూడా అందరి మన్ననలు పొందినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారు ఏదైతే రాజ్యాంగాన్ని రాసినారో ఆ రాజ్యాంగం యొక్క ఆశయ సాధనకు మరి మీ అందరూ కూడా కృషి చేయాలని మీ అందరూ కూడా మనవి చేస్తున్నాం. ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు 134వ జయంతి సందర్భంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం కాపాడుకునే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశం కొరకు అహర్నిశలు శ్రమించి 2.5 సంవత్సరాల పైగా ఈ భారతదేశం కొరకు రాసినటువంటి యొక్క రాజ్యాంగం కూడా మరి భవిష్యత్తులో ఎలా ఉంటుందో మీకు తెలియని పరిస్థితిలో ఉంది. అయినప్పటికీ కూడా దాని కొరకు కాపాడుకోవడానికి మేము సర్వశక్తుల పోరాడుతామని మేము మనవి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ఏకత ఎందుకు పనిచేద్దని మా నాయకుడు అంటే రంజిత్ తోఫ్రి గారు, అద్దంకి రంజిత్ పిలుపునిచ్చారు. ఆ మేరకు ఇండియా ప్రజాబంధు పార్టీ కూడా పిలుపునిచ్చింది. ఈ పిలుపు మేరకు మీ అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. జై భీమ్, జై ప్రజాబంధు, జై భీమ్.